పోలీసులకు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు ఎల్బీనగర్ ఎస్ఓటీ టీం జవహర్ నగర్ పోలీసుల సహాయంతో మాదక ద్రవ్యాలను సరఫరా చేస్తున్న ముగ్గురు సభ్యులను అంతరాష్ట డ్రగ్స్ ముఠాను అదుపులోకి తీసుకున్నారు వారి వద్ద నుండి నలబై కేజీల పప్పిష్టా పది గ్రాముల ఎండీఎంఏ పదివేల రూపాయల నగదు మరియు ఒక వైఫై డాంగిల్ ను స్వాధీనం చేసుకున్నారు బహిరంగ మార్కెట్లో మొత్తం వీటి విలువ నలబై ఐదు లక్షల రూపాయల వరకు ఉంటుందని రాచకొండ కమిషనర్ సుధీర్బాబు మీడియాకు తెలియజేశారు ఇతను మనకు ప్రస్తుతం అయితే ఇక్కడ ఇతను ఇంకా మనం అతన్ని పికప్ చేయలేదు మనం అరెస్ట్ చేయలేదు మన దగ్గర వేరే దగ్గర ఉంటుంది అది మనం పట్టుకున్న తర్వాత మన దగ్గర చేయలేదు సారీ అతను సప్లయర్ అతను బేసికల్ సప్లైయర్ వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు ఇద్దరు అది మేము టోటల్ వారు చెప్పింది ఏంటంటే టోటల్ మార్కెట్ వాల్యూ ఇంత ఉంటుంది అని చెప్పారు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఒక్క వ్యక్తి ట్రాన్స్పోర్ట్ చేసిన ఆ పర్టికులర్ కన్సూమర్కే చేస్తాడు ఇప్పుడు మిక్స్ అవుతుంది ఇట్ ఈజ్ ఎమ్డిఎంఏ ఉన్న అతను కూడా ఇది పాపిష్ వార్ తీసుకుంటున్నాడు అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ మెటీరియల్ కూడా తీసుకుంటున్నాను మిక్స్ మిక్స్డ్ అయింది సో వీ ఆర్ టు గెట్ ఇన్ టూ ద మోట్ డీటెయిల్స్ ఓన్ ఎండీఎంఏ ఉంటున్నారా అనుకుని ఉండే కొంచెం ఉండే వాళ్ళు ఇది కూడా తీసుకుంటున్నా అట్లా రెండు రకాల కన్జెప్షన్ కాబట్టి వీళ్ళ వర్కౌట్ ఇంట్రాగషన్ రిపోర్ట్ అన్నీ వస్తాయి వీల్ ఫాలో ఎట్ అంటే ఇది యాక్చువల్లీ మన ఓవర్సీస్ కనెక్టివిటీ ఉన్న ఉండడానికి అవకాశం ఉందని తెలుస్తుంది కల్టివేషన్ మాత్రం రాజస్థాన్లో అవుతుంది మధ్యప్రదేశ్ కూడా అవుతుంది కానీ ఇది మనము ఈ టోటల్ నెట్వర్క్ సోర్స్ ఓన్లీ ఇక్కడ నుంచి వస్తుందా ఓవర్సీస్ కూడా వస్తుందా అనేది కొన్ని ఇన్ఫర్మేషన్ ఉన్నాయి దాన్ని హైర్ లెవెల్ కూడా వర్కౌట్ అవుతుంది సార్ వాట్ కైండ్ ఆఫ్ డ్రగ్ ఇస్ దిస్ పాపిస్ట్రా సార్ సారీ వాట్ కైండ్ ఆఫ్ డ్రగ్ ఇస్ దిస్ పాపిస్ట్రా ఆఫ్ డ్రగ్ ఇట్ ఈస్ ఇట్ ఈస్ కైండ్ ఆఫ్ ఇంటాక్సిక ఎనీ అదర్ ఎనిస్ వే ఇట్స్ ఇంట్లో ఏంటంటే ఇది న్యాచురల్ ఎవ్రీ డే ప్రాసెస్ లో కొంచంజూమ్ చేస్తున్నారు ఇట్ ఈస్ లైక్ డ్రింకింగ్ టీ లాగా అయిపోయింది కన్జూమ్ చేయడంలో దాన్ని టీ మెటీరియల్ చేసి దాన్ని బౌడర్ చేసి దాన్ని డికాక్షన్ కన్సూమ్ చేస్తున్నారు ఇట్ ఈస్ లైక్ ఎనీ అదర్ ఎన్ యాక్ట్ అఫెన్స్ వాట్ ఈస్ అ ప్రైస్ డీలింగ్ విత్ గ్రామ్స్ It is total worth is 40 lakh rupees. It uh, depends on the consumer uh, demand, like we have discussed now. Suppose a person who is in the need of it, he will pay more money. Uh, a person uh, who is not in immediate need of it, he may not pay money. But total worth is that 40 lakh rupees. So, whatever we see is now. అంటే మనం ఒక పర్టికులర్ అదే ఒక ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ మనం చెప్పలేము కాకపోతే ఏంటంటే ఇది మిక్స్ అవుతున్నాయి అన్ని రకాల డ్రగ్స్ అన్ని రకాల పీపుల్ సప్లై జనరల్ స్టోర్స్ అయింది ఇప్పుడు ఇది నాట్ వన్ పర్టికులర్ ఏరియా కాదు అన్ని రకాలుగా మెటీరియల్ అన్ని రకాలుగా పీపుల్ కన్జంప్షన్ వస్తుంది విల్ గెట్ దోస్ ఫ్యాక్స్ వెన్ వీ ఇంట్రాగట్ అంటే నేను ఒక పర్టికులర్ గ్రూప్ ఆఫ్ పీపుల్ కానీ పర్టికులర్ రాష్ట్ర వచ్చిన వాళ్ళు కానీ నేను క్లియర్ గా ఎవిడెన్స్ లేకుండా చెప్పడం సరైన కాదు బట్ సోర్స్ లో మనం వచ్చినాయి కొన్ని రూట్స్ ఎవరెవరు వస్తున్నారని మేము దాని మీద అంట్రావెల్ చేస్తున్నాము అది ఒకవేళ అట్లాంటి నిజంగానే ఉంటే మీరు డెఫినెట్ విల్ వెల్కమ్ టు దాట్ సార్ మీరు కన్జ్యూమర్స్ని ని ఐడెంటిఫై సార్ ఈ కేసులో కన్సూమర్స్ ఇతను ఒక కన్జ్యూమర్ అవుతాను ఇప్పుడు సన్వాల్ రామ్ అతను ఏ టూ ఉన్నాడు కదా అతను కన్జ్యూమర్ ఇంకా వేరే వాళ్ళు ఏంటంటే ఇది అమ్మడానికి వేరే వాళ్ళను తీసుకొచ్చే టైంలో మనం పట్టుకున్నాం వీళ్ళని ఇంట్రాక్షన్ ప్రాసెస్ లో ఎవరికి అమ్ముతున్నారు ఎవరికి అమ్మబోతున్నారు అక్కడి నుంచి మళ్ళీ ఇంత మెటీరియల్ తీసుకున్నాక మళ్ళీ వాళ్ళు ఎవరైనా స్ప్రెడ్ చేస్తున్నారు అనేది కూడా మనకు తెలుస్తుంది క్వాంటిటీ అంటే వాళ్ళు బస్సులో తెస్తున్నారు కొన్నిసార్లు కొన్నిసార్లు వాళ్ళు వచ్చేప్పుడు ట్రైన్ రూట్ లో తీసుకొస్తున్నారు లారీలో తెస్తున్నారు ఇక్కడికి వచ్చిన తర్వాత మోటార్ బైక్స్ మీద కూడా వాళ్ళు డిఫరెంట్ కన్సైన్మెంట్ ఎంత రిక్వైర్మెంట్ ఎంత కన్వర్ట్ చేస్తున్నారు అడాప్టింగ్ డిఫరెంట్ మెథడ్స్ మెథడాలజీ ఫర్ ట్రాన్స్పోర్టేషన్ సడన్లీ సప్లై ఎప్పుడు వస్తే డిమాండ్ ఉంటేనే వస్తుంది దిస్ పర్టికులర్ అక్యూజ్డ్ ఉమర్ రామ్ ఇది ఇంత ముందు కూడా అరెస్ట్ అయ్యాడు ఇదే యాక్టివిటీ ఉన్నాడు ఇతను వీళ్ళు ఏంటంటే ఇక్కడ వచ్చి చిన్న కవర్ జాబ్ ఏదో ఉంటాయి పని చేస్తూనే ఇతను కార్పెంటర్ గా ఉండి రైలింగ్ ఉంటాయి కదా మన అవి ఆ యాక్టివిటీలో ఉన్నాడు సో దే హ్యావ్ సమ్ అదర్ జాబ్ టు డూ దెన్ వెన్ ఎవర్ దే కైండ్ ఆఫ్ డిమాండ్ ఈస్ దేర్ అండ్ రొటీన్ వే దే ఆర్ డూయింగ్ ఇట్ ਤਰੀਂ ਯਵਰੀ ਸਪਲਾਈ ਗਿਆ ਅੰਸ਼ ਨੂੰ ਸਪੋਰਟਸ ਨਾਲ ਇਹ ਐਡਵਾਇਸ ਕਰਾ ਕੇ ਬੰਦੇ ਆ। ਸੀ ਦੀ ਸੇਅ ਕਨਸਾਈਨਮੈਂਟ ਟੂ ਵੈਨਟਿਸ ਲੋ ਹੁੰਦੀ। సో ఎనీ వన్ కెన్ బిజ్ టార్గెట్ ఎనీ వన్ కెన్ బిజ్ సో వికాన్ స్పెసిఫికలీ అడిగారు ఒక పర్టికులర్ గ్రూప్ ఆఫ్ పీపుల్ తీసుకుంటున్నారా షాప్లో పెట్టిన అది ఈ టైంలో మేము ఇంకా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉన్నాము ఇప్పుడు లేబుల్ చేయలేము ఫలానా వాళ్ళు చేస్తారంటే మీరు అది చివరి వచ్చేస్తుంది ఫలానా వాళ్ళే చేస్తున్నారు అందరిలో అందరుంటారు అందరిలో గుడ్ పీపుల్ ఉన్నారు అందరిలో బి సమ్ పీపుల్ కన్జూమ్ యా సర్టెన్ బికాస్ అక్కడ ప్రాక్సిమేటీ బార్డర్ ఉంది కాబట్టి కల్టివేషన్ కూడా అక్కడ ఛాన్స్ ఎక్కువ ఉంది కాబట్టి బార్డరింగ్ మన ఓవర్సీస్ కూడా కొన్ని లింక్స్ ద్వారా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇది లాడ్జర్ నెట్వర్క్ ఇది అంతా